మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. గోపాల్ గారు హైదరాబాద్ నుండి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు ఈ ప్రశ్నని. తెల్ల జిల్లేడు గణపతిని నిత్యం ఆరాధిస్తే కలిగే ఫలితాలేమిటి?
శ్వేతార్క గణపతి ఆ తెల్ల జిల్లేడు రూపంలో ఉండే గణపతికి ఉన్న పేరు. ఏదైనా గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి రోజున తెల్ల జిల్లేడు మొక్కని ముందుగా చూచి గుర్తించి గ్రహించి జ్ఞాపకం పెట్టుకొని గురు పుష్యయోగం ఉన్నటువంటి రోజున సూర్యోదయానికంటే పూర్వమే ఆ క్షేత్రానికి వెళ్ళి ఆ శ్వేతార్క రూపాన్ని పూజించి జిల్లేడు చెట్టును పూజించి చేతులతో వేరుకు ఏ విధమైన గాయం కలగకుండా అతి జాగ్రత్తగా ఆ వేర్లతో ఉండేటటువంటి ఆ మొక్కని పెరికివేసి వేరుకు గాయం తగలకుండా రూపంగా మనం భద్రపరిచి స్వీకరిస్తే ఆ లోపల ఉండేటటువంటి ప్రధానమైన తల్లి వేరు గణపతి రూపంలో ఉంటుంది. తదుపరి పై భాగమును తొలగించి తొలగించిన ఆ జిల్లేడు ఆకులను నీటిలో నిమజ్జనం చేసి మూలంగా ఉండే ఆ తల్లి వేరు భాగాన్ని గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఉన్న రోజున ఇంటికి సేకరించి తీసుకువచ్చి చక్కగా కడిగి తుడిచి పూజాగృహంలో వేదిక పైన ఉంచి గ్లౌంగం గణపతయే నమః అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణ అంటూ ప్రాణప్రతిష్ఠ చేసి రోజూ పూజించడం కొనసాగిస్తే గణపతి అనుగ్రహంతో సమస్త కోరికలు నెరవేరుతాయి. అన్ని సంకల్పాలను గణపతి నెరవేర్చుకునే శక్తిని మనకు అందిస్తాడు, ఆలోచనా శక్తిని పెంచుతాడు. కనుక శ్వేతార్కమూల గణపతి నిత్య ఆరాధన శ్రేయోదాయకం. సేకరించే విధానమే కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అంశం.